ఏడవకుండా చెప్పు, అర్థం అవ్వాలి కదా మాట.
ఎలాంటి మాటలు లేదని ఆడు అలా రెడీ అయ్యాడు. తెలుసో తెలీదో మాకు తెలియదు బాబు. ఇదంతా చిన్న మేనమామే చేయించాడండి.
మనం యాక్షన్ తీసుకుంటాం. అర్థమైందమ్మా? మీరు కూడా ఏదైనా చెప్తున్నారు, అది కూడా మనం రాసి పెడతాం, దర్యాప్తులోనే పెడతాం. ఓకే, భయపడకండి, యాజ్ పర్ లా చేస్తాం. సరే దిలీప్ బాబు, వాళ్ళని కూడా ఒకసారి లోపల తీసుకుని వెళ్ళి అష్యూర్ చేసేసుకోండి, nothing will happen to the subject. Right.
Sir, అబ్బాయి కాలేజ్ ఏం చదువుతున్నారా లేకపోతే జాబ్ ఏం చేస్తున్నారు సార్?
ప్రస్తుతానికి అతని. గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను DCP 2 Visakhapatnam city. ఈరోజు న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఈ FIR number 141/2024, ఇది అటెంప్ట్ టు మర్డర్ కేసులోనే ముద్దాయి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్ కేసు. మనకి నేను ఫ్యాక్ట్స్ చెప్తాను. నిన్న అంటే 17th of July morning టైంలో మనకి ఒకటి రిపోర్ట్ వచ్చింది. ఈ కంప్లైనెంట్ అంటే విక్టిమ్స్ మదర్, ఆమె మనకి ఇన్ఫార్మ్ చేసుకున్నారు దాట్ ఒక అబ్బాయి 20 years of age, resident of గుంతివాలని పాలెం, అతని హౌస్కి వచ్చి కత్తి పట్టుకుని హౌస్కి వచ్చారు. He was a spurned lover, a stalker of the victim, and అప్పుడు అటెంప్ట్ టు మర్డర్ చేశారు. కానీ మదర్ చాలా బ్రేవ్గానే మధ్యలోనే అబ్స్ట్రక్ట్ చేసి అబ్స్ట్రక్ట్ చేయగలరు. అండ్ ఇన్ the process ఈ కంప్లైంట్కి చేతి మీద, especially between the thumb and the first finger, ఆమెకి గాయాలు కూడా వచ్చింది. అప్పుడు అమ్మాయి ఫాదర్ వచ్చిన తర్వాత ఈ మెయిన్ ముద్దాయి అక్కడ నుంచి పారిపోయారు. And the mother was hospitalized in RK Hospital for treatment. ప్రస్తుతానికి పరిస్థితి బాగానే ఉంది, కానీ she was hospitalized for this very reason. అది బ్యాక్వర్డ్ డీటెయిల్స్ మీకు చెప్తే, అది ఈ సేమ్ ఇష్యూ మీద 24th of ఏప్రిల్లో కూడా ఒకటి ఆఫెన్స్ జరిగింది మన గాజువాక పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే. అప్పుడు ఈ సేమ్ అబ్బాయి ఈ అమ్మాయి కాలేజ్కి వచ్చారు, ఆదిత్య కాలేజ్కి వచ్చారు. అప్పుడు కూడా స్టాక్ చేసిన అక్కడికి వచ్చారు.
ఆ టైంకి ఈ విక్టిమ్స్ ఫాదర్ కూడా అక్కడే ఉన్నారు. And he entered into verbal altercation with them and assault కూడా చేసుకున్నారు. దాని మీద మనం అప్పుడు పాక్సో కేసు రిజిస్టర్ చేసాము along with stalking ingredients. అప్పుడు అది సేమ్ ముద్దాయికి గాజువాక పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రిమాండ్కి పంపించడం జరిగింది. He was remanded on 26th of April of this year. దాని తర్వాత ఈ కోర్టు నుంచి అతనికి కండిషనల్ బెయిల్ వచ్చింది. వన్ మంత్ తర్వాత 20th మే అతని బయటకి వచ్చారు ఆన్ కండిషనల్ బెయిల్. That ప్రతి వారం అతని పోలీస్ స్టేషన్ దగ్గర రిపోర్ట్ చేసుకోవాలి, హాజరవ్వాలి, అతను ఏం చేసుకుంటున్నారో అది మనకి ఫాలో అప్ చేసుకోవాలి. అది వన్ మంత్ అతనే ప్రాపర్గానే వచ్చారు. మన పోలీస్ స్టేషన్లోని రికార్డ్స్ కూడా చెక్ చేసాము, అది కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. కానీ రీసెంట్గానే నిన్న ఇది అన్ఫార్చునేట్లీ ఈ ఇన్సిడెంట్ మళ్ళీ జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ అక్యూజ్డ్ పారిపోయారు అక్కడ నుంచి. మనకి చాలా ఎఫర్ట్స్ పెట్టి త్రీ టీమ్స్ ఫామ్ చేసి from the zone on the instructions of CP sir Visakhapatnam మన త్రీ టీమ్స్ ఫామ్ చేసి వేరే వేరే లొకేషన్స్కి పంపించాము. Even out side the state కూడా పంపించాము. ఫైనలీ మనకి ఈరోజు 4:15 PMకి ఈ వ్యక్తి దొరికారు and he has been arrested and will be produced before court for strict remand. అతనికి కండిషనల్ బెయిల్ కూడా మనం క్యాన్సిల్ చేసేస్తాము. అతని పైన ఒక రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసి బైండ్ ఓవర్ కూడా పెడతాము. Strictest action will be taken on everybody who is committing crime against women in Visakhapatnam city. ఇది కమిషనర్ సార్ నిర్దేశాల్లో జరిగింది. And for this especially good work was done by ACP Harbour Shri Moses, Inspector of Police New Port Police Station G Dalibabu, City Task Force Inspector Malleswara Rao, SI of Police Srinu and Shyam Sundar SI of Police, Vijay Kumar Head Constable, BDV Ramarao Constable, Chitti Babu Constable and Dharmateja Constable and women PC Parvathi. వాళ్ళు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ సక్సెస్ఫుల్గానే within a short period of time arrest చేసి మన దగ్గర ప్రొడ్యూస్ చేసుకున్నారు. He's in our custody and presently questioning చేస్తూ ఉన్నాము. అండ్ బై టుడే మనం అతనికి రిమాండ్ కూడా పంపిస్తాము and we'll make sure that he does not come out. ఇంకా ఒకటి, ఈ కేసుకి ఫాలో అప్ గానే ఇది సిపి సార్ ఇన్స్ట్రక్షన్స్లో మొత్తం సిటీలో ప్రెసెంట్లీ మనం డేటా కలెక్ట్ చేస్తూ ఉన్నాము. ఏమేం కేసెస్లోనే అది సిమిలర్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, like one sided love affair or stalking, ఈ విధంగా ఇష్యూస్ ఉంటే అబ్బాయి సంబంధించి మనం లిస్ట్ గ్యాదర్ చేస్తూ ఉన్నాము. అండ్ then దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలి మనం ఆలోచన చేసి స్ట్రిక్టెస్ట్ యాక్షన్ తీసుకుంటాము. వెదర్ బెయిల్ మీద వాళ్ళు బయటకి ఉన్నారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా అవ్వలేదా, ప్రజెంట్ కౌన్సిలింగ్ జరుగుతూ ఉన్నాయా లేదా, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వస్తున్నారా లేదా, దాని మీద కూడా మనం మళ్ళీ రివ్యూ తీసుకుంటున్నాము. అండ్ ఫ్యూచర్లోనే కూడా అది కంటిన్యూ చేస్తాము, so that Visakhapatnam city is completely free and peaceful for all the girls and women of Visakhapatnam city. Thank you.
Sir, ఈ Attack
Sir, ముందే ఏమైనా కేసులు ఉన్నాయి సార్ ఆయన మీద? ముందే పైన.
సార్, ఎక్కడ సార్ ట్రేస్ అయ్యాడు?
సార్, ఈ అటాక్ అనేది ప్రీ ప్లాన్డ్ గా జరిగిందా లేదంటే అప్పటికప్పుడే అటాక్ చేయాలనుకున్నారు?
No, అది ప్రీ ప్లాన్డ్ గానే జరిగింది అండి. ఎందుకంటే అతను స్పెసిఫిక్ గానే కత్తి పట్టుకుని లోపలికి వచ్చారు హౌస్.
టార్గెట్ ఎవరండి, అమ్మాయా లేదంటే వాళ్ళ మదరా?
అతనే ఇంటరోగేషన్ లోనే బయటకి వస్తుంది మిగతా అన్ని డీటెయిల్స్. కానీ it looks like that first case register అయింది కాబట్టి అది గ్రజ్ తోనే అతనే మళ్ళీ అక్కడికి వచ్చి ఈ విధంగా దాడి చేయడానికి ప్రయత్నించారు.
హత్య చేయడానికి ప్రయత్నించడా లేదంటే భయపెట్టడానికి?
హత్య చేయడానికి బయట చేశారు, because she was able to just protect. కానీ చేతిలోనే మళ్ళీ అతనే ఆమెకి కూడా గాయాలు వచ్చింది. Had it hit on some other head, అది మర్డర్ కూడా అవ్వచ్చు.
sir, కండిషన్ బెయిల్ మీద 1 మంత్ తర్వాత వచ్చాడు. అతని మీద ఓన్లీ 1 వీక్ ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టుకుని అక్కడ సరిపోతుందా లేదంటే ఇంకా ఏదైనా పెట్టాల్సి ఉందా?
See, మనకి కూడా కోర్ట్ ఆర్డర్స్ కి పాటించాలి. సో కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం కండిషనల్ బెయిల్ అంటే వన్ వీక్ లో వన్స్ పోలీస్ స్టేషన్ లో హాజరవ్వాలి. అతను ఏం చేస్తే ఉన్నారు అది కూడా మనం మెన్షన్ చేస్తాము ఇన్ our registers. అది కూడా మనం వెరిఫై చేసాము. అదే అతను ప్రాపర్ గానే వచ్చారు, కానీ లాస్ట్ లోనే ఈ విధంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. బట్ యాజ్ you mentioned, ఈ విధంగా కేసెస్ మనం ఇంకా కూడా వెరిఫై చేసుకుంటున్నాము. ఇక్కడ ఆయన సూటబుల్ కేసెస్ ఉంటే మనం preventive detention or externment or bind overs or counselling అది అన్నీ చేసేస్తాము. ఇప్పుడు నుంచి కూడా స్టార్ట్ చేస్తాం.
బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అతను మళ్ళీ తిరిగి ఫాలో అవడం కానీ, అమ్మాయి వెంట ఫాలో అవడం కానీ ఏదైనా బెదిరించడానికి?
దానికి ఏమీ ఇన్ఫర్మేషన్ రాలేదు. This was the first incident after releasing on condition.
Okay sir.
Where is the exact location? Near Visakha Vimala Vidyalayam school, Gangavaram road, పెద్ద గంట్యాడ, విశాఖపట్నంలోనే అతను దొరికారు.
విశాఖలో దొరికాడు సార్?
విశాఖపట్నంలో.
హైదరాబాద్లో దొరికాడని కొన్ని రూమర్స్ బయట వచ్చాయి,
మన టీమ్ని పంపించాము అక్కడికి బేసికలీ, కానీ ఇక్కడ దొరికారు విశాఖపట్నం.
కానీ ఇక్కడే దొరికాడు. Thank you sir, clarity ఇచ్చారు.
okay, జరిగింది అండి.
ఇంకా
ఎందుకంటే అతను స్పెసిఫిక్ గానే కత్తి పట్టుకుని లోపలికి వచ్చారు హౌస్.
టార్గెట్ ఎవరండి, అమ్మాయా లేదంటే వాళ్ళ మదర్?
అతని ఇంటరోగేషన్ లోనే బయటకి వస్తుంది మిగతా అన్ని డీటెయిల్స్. కానీ it looks like that first case register అయింది కాబట్టి అది గ్రజ్ తోనే అతనే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా దాడి చేయడానికి ప్రయత్నించారు.
హత్య చేయడానికి ప్రయత్నించాడా?
భయపెట్టడానికి?
హత్య చేయడానికి బయట చేశారు, because she was able to just protect, కానీ చేతిలోనే మళ్ళీ అతనే ఆమెకి కూడా గాయాలు వచ్చింది. Had it hit on some other head, అది మర్డర్ కూడా అవ్వచ్చు.
sir, కండిషన్ బెయిల్ మీద వన్ మంత్ తర్వాత వచ్చాడు. అతని మీద ఓన్లీ వన్ వీక్ ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టి అక్కడితో సరిపోతుందా, లేదంటే ఇంకా ఏదైనా పెట్టాలా?
See, మనకి కూడా కోర్ట్ ఆర్డర్స్కి పాటించాలి. సో కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం కండిషనల్ బెయిల్ అంటే వన్ వీక్లో వన్స్ పోలీస్ స్టేషన్లో హాజరవ్వాలి. అతను ఏం చేస్తే ఉన్నారు అది కూడా మనం మెన్షన్ చేస్తాము ఇన్ our registers. అది కూడా మనం వెరిఫై చేసాము. అదే అతను ప్రాపర్గానే వచ్చారు, కానీ లాస్ట్లోనే ఈ విధంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. బట్ యాజ్ you mentioned, ఈ విధంగా కేసెస్ మనం ఇంకా కూడా వెరిఫై చేసుకుంటున్నాము. ఇక్కడ ఆయన సూటబుల్ కేసెస్ ఉంటే మనం preventive detention or externment or bind overs or counselling అది అన్నీ చేసేస్తాము. ఇప్పుడు నుంచి కూడా స్టార్ట్ చేస్తాము.
బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అతను మళ్ళీ తిరిగి ఫాలో అవ్వడం కానీ, ఫాలో అవ్వడం ఏదైనా
దానికి ఏమీ ఇన్ఫర్మేషన్ రాలేదు. This was the first incident after releasing on conditional.
Okay.